పాపం vijay sai reddy గారు, ఆయన వయసు ఇప్పుడు 68 ఏళ్ళు. ఇప్పుడు నేను ఏం చేయలేదు, నాకేం సంబంధం లేదు, ఆ పిల్లోడు వ్యవహారం నాకు సంబంధం లేదు అని చెప్పి బుకాయిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. బుకాయిస్తున్నాడు అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఇప్పుడు shanthi గారి భర్త అయినటువంటి madan mohan ఆల్రెడీ అతను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు, ఓపెన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ఏమని? vijay sai reddy గారు తండ్రి నా కా అని ఆయనే ఎలిగేషన్ చేశాడు కదా, మరి కాదు అని నిరూపించుకోవాలంటే DNA test ఉంది కాబట్టి ఆ టెస్టు చేయించుకోవాలని చెప్పి ఆయన అడుగుతుంటే, ఇప్పటి వరకు ఆ ఇష్యూ బయటపడిన దగ్గర నుంచి vijay sai reddy గారు ఇదంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తన పైన చేస్తున్న కుట్రగా, ముఖ్యంగా ఒక కులపోళ్ళు, కమ్మ కులం వాళ్ళే చేస్తున్నారని చెప్పి దాన్ని కుల రాజకీయం పూసే ప్రయత్నాలు అధికారంలో ఉన్నప్పుడు ఎట్లయితే చేశారో, మా ఏది డెవలప్మెంట్ వదిలేసి కులాల పేరుతో కొట్టుకొని సాగుంటున్నట్టుగా ఎట్లా చేసిండ్రు అదే చేద్దామని ఇప్పుడు ఏది వీలైతే దాన్ని అడ్డు పెట్టుకోవటం ఆయన నైజంగా కనబడతా ఉంది. స్వతహాగానే ఈ ప్రపంచంలో నేను ఇక్కడ ఉండాల్సిన వాడిని కాదు, ఎక్కడో ఉండాల్సిన, మొత్తం ప్రపంచాన్నే పరిపాలించాల్సిన వాడిని నేను. దురదృష్టం శాతం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన నేను ఇక్కడ ఉండటం మీ అదృష్టం. నేను నడిచే పాద ధూళి అది ఎత్తుక్కొని మీ దాన్ని ఆ ధూళిని పట్టుకొని బోలేబాబాలాగా మరి నిత్యానంద స్వామిలాగా అది మీరంతా నా భక్తులు, నేను మీరు గాలి పీల్చటమే గొప్ప, ఇక్కడ జీవించటం గొప్ప, సో మీరు నన్ను చూడటం గొప్ప, కాబట్టి మీకు అది చాలు మీ స్థాయికి. మీరు గొర్రెల మంద, నేను మహామేధావిని, ప్రపంచాన్ని కూడా ఆడించగలనటువంటి శక్తి నా దగ్గర ఉంది అనేటువంటి ఒక యాటిట్యూడ్ ఆయనది. అదే ప్రొజెక్ట్ చేసుకుంటా ఆయన తెలివంతా దేనికి ఉపయోగపడ్డది అందరికీ తెలుసు ప్రపంచానికి. జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వకముందే వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ గారు మరి ఈ కమిషన్లు దండుకోవడానికి అన్ని ప్రాజెక్టులలో లేనిపోని షెల్ కంపెనీలు క్రియేట్ చేసి దాని ద్వారా డబ్బులు మరి ఇది చేసుకున్నటువంటి పరిస్థితి అదంతా కూడా దానికి A1 Jagan గారు, A2 vijay sai reddy అన్నిటిలో కూడా అనేది లీగల్గా ఉన్నటువంటి అంశం. నేనేదో చెప్తున్నటువంటిది కాదు, మీరు గమనించాలి. ఈ రోజున మరి ఒక ఎస్టీ కుటుంబానికి చెందినటువంటి ఆమె ఏదో ఉద్యోగం చేసుకుంటా ఉంటే అక్కడ ఆమెని లోబరుచుకొని మరి ఇది చేసినట్టుగా కనపడతా ఉంది. ఆమె భర్తే చేసినటువంటి ఆరోపణలు ఇవి. నా భర్త నా బిడ్డకి తండ్రి అంటే నేను ఇద్దరు ఆడబిడ్డలకి తండ్రిని తప్ప ఇప్పుడు పుట్టిన మగపిల్లాడికి తండ్రి ఎవరో తేల్చాలి, అది vijay sai reddy అని చెప్పి ఆయన ఎలిగేషన్ చేస్తూ ఉన్నాడు madan mohan గారు, shanthi గారి భర్త. వాళ్ళిద్దరూ గవర్నమెంట్ ఉద్యోగులే. ఆమె ఏంటి అందరి మాదిరే చాలామంది మాదిరే ఇప్పుడు ఎవరైనా ఆశపడితే లోబడిపోతారు. 4 కోట్ల ఇల్లు, కారు, మరి అధికార పరంగా ఆమె పోస్టింగు హై రేంజ్ కాకపోయినా మీడియం పోస్ట్ అయినా కూడా డిపార్ట్మెంట్లో అందరినీ కంట్రోల్ చేసే స్థాయికి ఎట్లా చేరుకుంది? వెనక నేనున్నాను అని vijay sai reddy లాంటి మరి వ్యక్తి ఉండడం వలన రాజ్యసభ సభ్యుడు, గౌరవం, అదే రాజ్యసభ అంటే పెద్దల సభ అంటారు. మరి ఇటువంటి పెద్ద మనిషిని అక్కడికి పంపించారు. ఆయన బుద్ధి ఏంటి, ఆయన ఆలోచన ఏంటో క్లియర్గా ఇప్పుడు అర్థమవుతా ఉంది. ఈ సమస్య వచ్చేసరికి ఆయన మానసికంగా కూడా ఇదైపోయిన బలహీనుడైపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. జర్నలిస్టుల్ని అరే ఒరే అని చెప్పి అడ్డగోలుగా తిడతా ఉన్నాడు. అంటే అది కేవలం భూస్వామ్య మైండ్ సెట్టే కాకుండా చాలామంది భూస్వాములు ఉన్నారు, కానీ అందరూ ఈయనలాగా అయితే ఉండరు కదా. ఈయనకేంటి ఈ ప్రపంచానికి నేను ఒక దిక్చూసి లాంటి అనేటువంటి ఫీలింగ్ ఆయనకి. మరి ఇప్పుడు చేసినటువంటి లత్కోరు పనులు ఏంటి? అది వాళ్ళ కుటుంబంలో నిప్పులు పోయటం ఏంటి? ఆ madan mohan అనే ఇప్పుడు ఇటువంటి విషయాలు మాట్లాడాల్సి రావడమే బాధాకరం. ఆ madan mohan జీవితంలో నిప్పులు పోసిండు కదా. ఇద్దరు గవర్నమెంట్ ఉద్యోగులు, ఎస్టీ ఫుల్ రిజర్వేషన్ ఉంది. ఆయన ఉన్నా కూడా స్వయం కృషితో అమెరికా వెళ్ళి మరి అక్కడ రీసెర్చ్ చేసి వచ్చాడు. ఇంకా జాబ్లో ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఈ లోపు ఆయన అమెరికా వెళ్తే ఈ లోపు ఏమైనా ఎలగబెట్టింది ఏంటి? హాయిగా ఇల్లు వచ్చేసింది, మరి అధికారం ఇదైంది, మరి పుట్టబోయే బిడ్డకు ఒక జన్మనిస్తే ఏముందిలే, అది కూడా మరి సమాజంలో ఆర్థికంగా బలంగా రాజకీయంగా ఉన్న కులానికి చెందిన ఆయన కదా, అన్నీ ఇదవుతుందిలే అని లోబడిపోయింది అయినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో ఇప్పుడు విడాకులు తీసుకున్నాను, భర్త ఏమో సుభాష్ రెడ్డి అని చెప్పడం, వీళ్ళంతా ఏంది ఇది ఒక గూడు పుటాని, వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం వనరులు దోచుకోవడం కోసం. ఈ సుభాష్ రెడ్డి ఎందుకు బాధ్యత తీసుకున్నాడు? ఆయనకెన్నో ఎలిగి ఇవి ఉన్నాయి బెనిఫిట్స్ కోసం, ఆయన ఏ కొన్ని ఆక్రమణలు చేసుకోవడం కోసం, కొన్ని పనులు అవ్వడం కోసం, కొన్ని ప్రమోషన్ల కోసం, వీళ్ళంతా గూడు గ్యాంగు. ఇప్పుడు జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం అదర్ దాన్ రెడ్డి కమ్యూనిటీని ఆయన ఛాంబర్లోకి అక్కడ ఎలవ్ చేయలేదనేటువంటి ఒక ఎలిగేషన్ ఉంది. అది నిజంగా మరి ఎంపీలు ఎమ్మెల్యేలు చాలామందికి వైసీపీ పార్టీలో గతంలో వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. వాళ్ళు ఏదైనా రావాలంటే ఒక రూమ్లోకి వెళ్ళి ఆయన అటు నుంచి మాట్లాడుతుంటే ఈయన వాళ్ళు అక్కడ టీవీ రూమ్లో చూసి మాట్లాడాలట. ఎంత దుర్మార్గం అది. ఏ విధమైన అంటే అది భయమా లేదంటే ఎట్లో మరి ప్రజలే అర్థం చేసుకోవాలి. అది ఏ రకమైన సైకాలజీ నాకైతే అర్థం కావట్లేదు. భయమే, ఒక రకంగా భయం. ఎందుకంటే ఇప్పుడు ఆయన 1000 మందిని పెట్టుకున్నాడు, ఆ ఇంటికి 20 గజాలు అది చేసిండు జగన్ గారి పరిస్థితి అది. సో ఆయన మైండ్ సెట్లన్నీ చూడండి, ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వెళ్ళి కలవడం, అతని మైండ్ సెట్ కూడా అదే సేమ్. అంటే నేరపూరిత రాజకీయ మైండ్ సెట్ కలిగిన వ్యక్తులు పరిపాలనలోకి వస్తే వ్యవస్థ ఎంత దారుణంగా అయిపోద్దని చెప్పడానికి వాళ్ళు రాజకీయాలు పాలసీల గురించి మాట్లాడటం కానీ, పాలసీలు అంటే స్కీములు పెట్టి ప్రజలను డెవలప్ చేయటం కానీ, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కానీ ఇదేమి కాదు, ఇదేమీ లేదు. భయపెట్టడం, వాళ్ళ పార్టీ కాకపోతే, వాళ్ళ వర్గం కాకపోతే ఇక నువ్వు ఈ భూమి మీద ఉండడం వేస్ట్ అని చెప్పి ఆయనే ముఖ్యమంత్రి లాంటి జగన్ గారే స్వయంగా మీరు వెంట్రుకలు బేకలేరు, ఏం బేకలేరు అని చెప్పి అనటం, ఆ డైలాగులు అన్నీ కూడా మనం చూసాం. సో ఇప్పుడు vijay sai reddy గారు మరి ఆయన ఇంకా బోకరించడానికి లేదు, రంకు నేర్చిందమ్మ బొంకు నేర్చింది అన్నట్టుగా. మరి నువ్వు నిజంగా నీకేమి నువ్వు శుద్ధపూస అయితే ఇప్పుడు madan mohan గారు డిమాండ్ చేస్తున్నట్లుగా వాళ్ళ కుటుంబంలో నిప్పులు పోసినావు. మంచిగా చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం, ఇద్దరికి ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి, ఏదో వాళ్ళ జీవితం నువ్వు ఎంటర్ అవ్వకుండా ఉంటే వాళ్ళ జీవితం హాయిగా ఉండేది కదా. నీకు 68 ఏళ్ళ వయసులో నీకు శారీరక అవసరాలు తీర్చుకోవడానికి కోట్లాది రూపాయలు, 4 కోట్ల ఇల్లు, ఏమికి ఇంకా డబ్బులు అవి ఇవి, అవి ఎవరు డబ్బులు? ప్రజల డబ్బులే. ఆయన ఏమి చెమటోడ్చినవి కాదు. మళ్ళీ ఆయన పెద్ద మనిషి అంట, ఆయన పెద్ద మనిషి ఎట్ అవుతారు నాకు తెలియాలి ముందు. మీకే మీరు ఇటువంటి పెద్ద మనుషులు ఉంటే వ్యవస్థలు ఇంకేం నడుస్తే? పెద్ద మనిషి అంటే ఆదర్శవంతంగా ఉండాలి కదా. ఒక ఇప్పుడు ఒక పుచ్చలపల్లి సుందరరామరెడ్డి లాగా, సుందరరామరెడ్డి గారి లాగా ఆదర్శవంతంగా ఉండాలి, మదర్ తెరిసాలాగా ఆదర్శవంతంగా ఉండాలి. మరి గోదావరి జిల్లాలో ఒక ఆమె ఉండేవారు, ఆమె పేరేదో ఉంది, దానం చేయడంలో ఆమె చాలా గొప్ప. ఇట్లా రాజకీయాల్లో కూడా మరి చాలా చాలా గొప్ప పొలిటీషియన్స్ ఉన్నారు, ఆదర్శవంతులు. లాల్ బహదూర్ శాస్త్రి గారు కావచ్చు, మరి ఇంకా చాలామంది ఉన్నారు. పుచ్చలపల్లి కామ్రేడ్స్, జ్యోతిబసు గారు లాంటి వాళ్ళు, మాణిక్ సర్కార్ లాంటి వారు. ఇంకా అంటే వాళ్ళనే కాదు, మిగిలిన పార్టీల్లో కూడా ఒక ఇది ఉంది కదా, వాళ్ళకు ఒక డిసిప్లిన్ ఉంటుంది. సమాజానికి గౌరవప్రదమైనటువంటి ఇదిలో ఉన్నప్పుడు వాళ్ళు బాధ్యతాయుతంగా ఉండాలి. కులాలను రెచ్చగొట్టడం, వనరులు దోచుకోవటం, దోపిడీ మా టార్గెట్. అది ఆడవాళ్ళనైనా సంపదనైనా ప్రకృతి వనరులనైనా అన్నిటినీ ఇట్లా దోచుకొని ఇట్లా హననం చేసి ఇప్పుడు బోకరిస్తూ మరి చేస్తున్నాడు. మరి నీకు నిజంగా ధైర్యంగా ఉంటే జర్నలిస్టులు అరే అరే ఒరే అంటాం ఆయన ఆలోచన ధోరణికి ఒక ఇది, నేను మోనార్క్ని, వీళ్ళంతా కుక్కలు, వీళ్ళు మా మీద ఆధారపడి బతుకుతున్నారు అని అనేటువంటి ఒక దృక్పథం కలిగినట్టుగా అనిపిస్తూ ఉంది అది ఆయన లాంగ్వేజ్ అంతా. ఇప్పుడు దళితుడు కావాల్సి వచ్చింది. ఏది ఆయన చేసినటువంటి లత్కోర్ పని అంతా బయటపడేసరికి ఇప్పుడు ఆయన పక్కన ఎవరో ఒకళ్ళని ఒక దళితుల్ని పెట్టుకొని ముందు అదేదో మాట్లాడిపించి డ్రామాలు చేస్తూ ఉన్నాడు. మాట్లాడే వాళ్ళకి కూడా ఆలోచన ఉండాలి. ఆయన ప్రవర్తన, ఆయన చేసిన పనులు, ఆయన దోపిడీ, ఆయన వ్యవహారం. మరి అదే నారా లోకేష్ పైన మరి వీళ్ళు డెవలప్మెంట్ గురించి మాట్లాడకుండా ఏం చేశారు? వాళ్ళ పుట్టుక గురించి వాళ్ళ ఎంతమందిని అట్లా ఇది చేశారు వాళ్ళు. నారా లోకేష్ పుట్టుక, చంద్రబాబు నాయుడు గురించి, వేరే వేరే ఇంకా ఆ పర్టికులర్ ఇది గురించి ఎంత దారుణంగా వాళ్ళు ఇది చేశారు.
పెరుగుట విరుగుట కొరకే, పెరుగుట విరుగుట కొరకే ప్రకృతి చూస్తూ ఏముండదు. ఖచ్చితంగా కర్మ రిటర్న్స్ అంటది కదా భగవద్గీత. కర్మ సిద్ధాంతం ప్రకారం చేసే ఇప్పుడు దేనికైనా ఒక పాప, దేనికైనా ఒక పరిమితి ఉంటుంది. పరిమితి లేకుండా దారుణాతి దారుణంగా మరి నరకాసురు లాంటి వాళ్ళు దారుణమైన రాక్షసులే వధింపబడ్డారు కదా. సో ఇప్పుడు నువ్వు చేసుకున్న కర్మ ఇది, సో తప్పించుకోలేవు. సో నువ్వు నిజంగా నిజాయితీ పరుడు అయితే, నువ్వు కడిగిన ముత్యాను అయితే, నువ్వు శుద్ధపూసవైతే ఆ shanthi ఆ ఒక ట్రైబల్ గ్రూపుకు సంబంధించిన వర్గానికి చెందిన మహిళ, అతను మెయిన్ ఆ madan mohan జీవితాన్ని సర్వనాశనం చేసినావు నువ్వు. ఇప్పుడు ఆమె బిడ్డలు, ఆ ఇద్దరు ఆడబిడ్డలైనా ఇప్పుడు పుట్టిన పిల్లగాడైనా వాళ్ళు పెరుగుతున్న కొద్దీ సమాజం యొక్క ఇంపాక్ట్ వాళ్ళ మీద ఎట్లుంటుంది? రేపొద్దున వాళ్ళు ఎట్లా, నీ తల్లి ఎటువంటిది, ముఖ్యంగా మీ తమ్ముడు ఆడి పుట్టుక ఇది అని చెప్పి ఎంత సోషల్ ఫోర్స్ ఉంటుంది. దేన్నైనా తట్టుకోవచ్చు కానీ ఆ సోషల్ సామాజికంగా వచ్చేటువంటి ఆ ఒత్తిడి రక్కుకు తింటారు, కాల్చుకు తింటారు. దానికి కారణం నువ్వే కదా. నీకేమైనా బాధ్యత ఉందా? సో నువ్వు ఎట్లా నాయకుడివి అవుతావు, నువ్వు ఎట్లా పెద్ద మనిషి అవుతావు? నువ్వు మానసికంగా ఇదైపోయినావు. నీకు ఒక కనీసం ఒక 10 మంది మానసిక నిపుణులు కౌన్సిలింగ్ ఇస్తే తప్ప నువ్వు బయటపడే అవకాశం లేదు అనేది ఇప్పుడు మరి మీ పరిస్థితి చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది vijay sai reddy గారు. సో ఏదైనా కూడా సో ఇది ఒక రాజకీయాలకి ఒక వికృత అర్థం చెప్పినటువంటి ఘనత vijay sai reddy గారు అండ్ వైసీపీ పార్టీకే చెందింది కాబట్టి సో అనుభవించక తప్పదు. ప్రకృతి అప్పుడే విడిచిపెట్టదు మిమ్మల్ని, అనుభవించాల్సిందే. కర్మ కూడా వదిలిపెట్టదు కదా. ఎంతమంది జీవితాలను నాశనం చేస్తారు మీరు.